ఓం నమో వెంకటేశాయ. ఎన్నికలు వస్తున్నాయి. పార్టీలు వాళ్ళ సమాజాన్ని గురించి ఆలోచించి సమాజానికి ఏం కావాలా, ఏ ఏ సామాజిక వర్గాలకు ఎటువంటి వసతులు కల్పించాలా, సహకారం అందించాలా, వృద్ధిలోకి తీసుకురావాలని చెప్పి అనేక పథకాల రచనలు చేస్తూ ఉంటాయి. మనం కూడా సమాజానికి ఏమేమి అవసరాలు ఉన్నాయో ఒకవేళ వాళ్ళు గుర్తించలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు, వాళ్ళ దృష్టికి రానప్పుడు మనము ఆ పార్టీల దృష్టికి తీసుకెళ్ళి మన పనులను సాధించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మన హిందూ సమాజానికి ఏమవసరం, ఇతర సమాజాలకేమో ఆ పార్టీలో వెళ్ళి అడిగి తెలిసి కనుక్కుని అవి ప్రణాళికలు పెడతారు. మరి హిందువుల్ని ఎవరు అడగాలి, ఎవరిని అడగాలి, పోనీ మనకేం కావాలి, ఇదంతా సమస్య. కాబట్టి హిందూ సమాజానికి ఈరోజు మనకు కావాల్సింది ఏంటంటే, మన దళిత బంధువులు ఎవరున్నారో, వాళ్ళు ఎక్కడెక్కడ జీవిస్తూ ఉన్నారో, ఎక్కడెక్కడ వసతులు, గృహ వసతులు కలిగి ఉన్నారు, అక్కడ వాళ్ళు ఏ దేవీ దేవతలను పూజిస్తున్నారో అక్కడ వాళ్ళకి ఆయా దేవీ దేవతల దేవాలయాలు ప్రభుత్వము నిర్మాణం చేసి ఇవ్వాలి. హజ్ భవన్లు ఎలా నిర్మాణం చేస్తూ ఉన్నారో, మసీదులకు ఎలా ఆర్థిక సహకారం చేస్తూ ఉన్నారో, చర్చీలు నిర్మాణం చేసుకోవడానికి ప్రభుత్వమే నేరుగా ఆర్థిక సహకారం ఇతోధికంగా ఇస్తూ ఉన్నారో, అదే పద్ధతిలో మన దళిత సోదరులు ఎక్కడ ఉంటూ ఉన్నారో ఆయా గ్రామాలలో వాళ్ళు చెన్నకేశవ స్వామి వారి దేవాలయం కావాలంటే చెన్నకేశవ స్వామి దేవాలయం, రామాలయం కావాలంటే రామాలయం, మారెమ్మ దేవాలయం కావాలంటే మారెమ్మ దేవాలయం, లేదు మాతమ్మ దేవాలయం కావాలంటే మాతమ్మ దేవాలయం, అరుంధతి అమ్మవారి దేవాలయం కావాలంటే అరుంధతి అమ్మవారి దేవాలయం, లేదు జాంబవంతుడి దేవాలయం కావాలంటే జాంబవంతుడి దేవాలయం, రేణుకా ఎల్లమ్మ దేవాలయం కావాలంటే రేణుకా ఎల్లమ్మ దేవాలయం. ఆ బస్తీలో, ఆ గ్రామంలో వాళ్ళు ఉండే గూడెంలో వాళ్ళు అక్కడ ఏ దేవీ దేవతల్ని కొలుచుకుంటూ పూజించుకుంటూ ఉన్నారో, వాళ్ళు దేనిని కోరుకుంటే ఆ దేవాలయాన్ని నిర్మాణము చేసి ఇస్తాము అని చెప్పి రాజకీయ పార్టీలు తమ ఎన్నికల ప్రణాళికలో చేర్చాలి. అప్పుడు మాత్రమే దళితుల పట్ల మీకు ఉండేటువంటి నిజమైనటువంటి ఒక ఏమంటాం కట్టుబాటు, వాళ్ళ పట్ల ఉండేటువంటి నిజాయితీని వ్యక్తం చేసినట్టు అవుతుంది. కాబట్టి ఇది చేయాలి. ఇది ఎందుకు ఒత్తిడిగా గట్టిగా ఒత్తిడి చేసి చెప్తూ ఉన్నారంటే, ఈ రోజుటికి దళితులు మతం మారితే వాళ్ళకి రిజర్వేషన్ సౌకర్యం లేదు.
దళితులు మతం మారితే రిజర్వేషన్ సౌకర్యం పోతుందనే విషయం తెలిసి కూడా ప్రభుత్వాలు కావచ్చు, రాజకీయ పార్టీలు కావచ్చు, దళితులు జీవించేటువంటి నివసించేటువంటి గ్రామాలలో మత మార్పిళ్లను ప్రోత్సహించి ప్రభుత్వ డబ్బుతోటి వాళ్ళకు చర్చీలు కట్టిస్తూ ఉన్నారు. అమాయకంగా వాళ్ళు మతం మారిపోయి వాళ్ళకు ఉండేటువంటి కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి వాళ్ళు కోల్పోయినటువంటి అనేక అంశాలు మన స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత వాళ్ళకి దక్కుతూ ఉంటే అవి కూడా దక్కకుండా చేసేటువంటి ప్రయత్నము పార్టీలు ప్రభుత్వాలు చేస్తున్నాయి. తెలిసి చేస్తున్నాయా తెలియక చేస్తున్నాయా పక్కన పెట్టండి. కానీ మీరు చేస్తున్న ఈ క్రైస్తవ మత ప్రోత్సాహకము అనేటువంటిది ఖచ్చితంగా దళితులకు అన్యాయం చేస్తున్నది. దళితులు హిందువులు, వాళ్ళు వాళ్ళ వాళ్ళ గూడాలలో, బస్తీలలో, పేటలలో, వాళ్ళు ఉండే గ్రామాలలో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఇష్టదైవాలను వాళ్ళు పూజించుకుంటున్నారు. చాలా దళిత వాడల్లో, బస్తీల్లో అద్భుతమైన దేవాలయాలు వాళ్ళే నిర్మాణం చేసుకుని ఉన్నారు. ఒకసారి గ్రామంలో కూడా అటువంటి దేవాలయం ఉండదు. కాబట్టి వాళ్ళ భక్తి కావచ్చు, వాళ్ళకు ఉండేటువంటి ఒక కట్టుబాటు కావచ్చు, వాళ్ళ ఆధ్యాత్మిక స్థాయి కావచ్చు, ఎవరికంటే ఒక అరకిలోనో కిలోనో ఎక్కువే ఉంటుంది కానీ తక్కువ అయితే ఎవరికి లేదు. కాబట్టి ప్రతి రాజకీయ పార్టీ ఖచ్చితంగా దళిత బస్తీలలో దేవాలయాలు నిర్మాణం చేస్తామని చెప్పి ప్రకటించాలి. ఇది మన ఇంగ్లీష్ పదం వాడాలంటే ఇది మన డిమాండ్. మన హిందూ సమాజంలో భాగము, మన హిందువులే అయినటువంటి మన దళిత సోదరులకు దేవాలయాలు ప్రభుత్వాలు నిర్మాణము చేసి ఇవ్వాలి, ఎన్ని కోట్లు ఖర్చు అయినా. జై శ్రీరామ్.